ఎంఎస్ ధోనీ జీవిత కథ, M S Dhoni biography in Telugu. Hi friends, cricket అభిమానులందరికీ మా ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం టికెట్ కలెక్టర్గా తన జీవితం ప్రారంభించి ప్రపంచ కప్ గెలిచిన హీరో, మన దేశపు అత్యంత ప్రియమైన ఆటగాడు ఎంఎస్ ధోనీ జీవిత కథను తెలుసుకోబోతున్నాం. మహేంద్ర సింగ్ ధోనీ జూలై పంతొమ్మిది వందల ఎనభై ఒక్క ఏడున జార్ఖండ్ రాష్ట్రం రాంచీలో జన్మించాడు. అతని తండ్రి పనసింగ్ ఉక్కు ఫ్యాక్టరీలో ఉద్యోగం చేసేవారు. తల్లి దేవకి హౌస్వైఫ్. ధోనీకి చిన్నప్పటి నుంచే ఆటలపై మక్కువ ఎక్కువ. అయితే మొదట్లో అతను ఫుట్బాల్ గోల్ కీపర్గా ఆడేవాడు. కానీ అతని స్కూల్ కోచ్ అతనిలోని చురుకుదనాన్ని గమనించి క్రికెట్లో వికెట్ కీపర్గా ట్రైనింగ్ ఇవ్వడం ప్రారంభించాడు. ఆ బాల్యంలోనే అతని కష్టపడే తత్వం స్పష్టంగా కనిపించేది. స్కూల్ స్థాయిలోనే ధోనీ అద్భుతమైన ఆటతీరు కనబరిచాడు. మైదానంలో అతని బలమైన తాళం, పట్టుదల, రిఫ్లెక్స్లు అతనికి ప్రత్యేక గుర్తింపు తెచ్చాయి. కాలేజీ చదివేటప్పుడు కూడా ధోనీ తన సమయాన్ని క్రికెట్ ప్రాక్టీస్కు ఎక్కువగా కేటాయించేవాడు. కుటుంబ ఆర్థిక పరిస్థితులు గమనించి ధోనీ రైల్వేలో టికెట్ కలెక్టర్ ఉద్యోగాన్ని పొందాడు. ఖరగ్పూర్ రైల్వే స్టేషన్లో పనిచేస్తూ కూడా క్రికెట్ను వదలలేదు. ఉదయం ఉద్యోగం, రాత్రి ప్రాక్టీస్. ఆటపట్ల ధోనీ చూపిన ఈ అంకితభావమే అతన్ని భారత జట్టుకు తీసుకువచ్చింది. రెండు సున్నా సున్నా నాలుగులో ధోనీ భారత ఏ జట్టులో ఎంపికై కెన్యా పర్యటనలో పాల్గొన్నాడు. అక్కడ అతను అనూహ్యంగా భారీ పరుగులు చేసి సెలెక్టర్ల దృష్టిని ఆకర్షించాడు. అదే ఏడాది డిసెంబర్లో బంగ్లాదేశ్పై ధోనీ అంతర్జాతీయ అరంగేట్రం చేశాడు. మొదటి మ్యాచ్లో డకౌట్ అయినా రెండో సిరీస్లో పాకిస్తాన్పై చేసిన నూట నలభై ఎనిమిది పరుగులతో క్రికెట్ ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచాడు. ఆ తరువాత శ్రీలంకపై నూట ఎనభై మూడు పరుగులు చేయడంతో అతను ఒక స్టార్ ఆటగాడిగా పేరు తెచ్చుకున్నాడు. వికెట్ కీపర్గా అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా రికార్డుల్లోకి ఎక్కాడు. ధోనీ బ్యాటింగ్ శైలి, మైదానంలో ప్రశాంతమైన స్వభావం ఆయనకు ప్రత్యేక గుర్తింపునిచ్చింది. రెండు సున్నా సున్నా ఏడులో భారత క్రికెట్ బోర్డు యువ జట్టుతో టీ ఇరవై వరల్డ్ కప్కి ధోనీని కెప్టెన్గా నియమించింది. అతని లీడర్షిప్ స్కిల్స్ను అప్పటికే సెలెక్టర్లు గుర్తించేవారు. టీమిండియా యువ జట్టుతో ఫైనల్లో పాకిస్తాన్ను ఓడించి తొలి టీ ఇరవై వరల్డ్ కప్ను గెలుచుకున్నాడు. ఇది ధోనీ కెప్టెన్సీకి గొప్ప ఆరంభం. రెండు సున్నా సున్నా ఎనిమిదిలో ధోనీని వన్డే మరియు టెస్ట్ జట్లకు పూర్తికాల కెప్టెన్గా నియమించారు.
అతని నాయకత్వంలో భారత్ అనేక విజయాలను సాధించింది. అతని శాంతమైన స్వభావం, తాత్కాలిక నిర్ణయాలపై ధైర్యంగా తీసుకునే స్టైల్ వల్లనే అతన్ని కెప్టెన్ కూల్ అని అభిమానులు ప్రేమగా పిలిచారు. అతని కెప్టెన్సీలో రెండు వేల పదకొండు వన్డే వరల్డ్ కప్ గెలవడం ధోనీ కెరీర్లో అతి పెద్ద ఘనత. ముంబైలో శ్రీలంకతో జరిగిన ఫైనల్ మ్యాచ్లో అతను తొంభై ఒక్క not out పరుగులతో మ్యాచ్ను ముగించాడు. ఆ చివరి సిక్సర్ను చూసి ప్రతి భారతీయుడి గుండె లోతుల్లో గర్వంగా అనిపించింది. "Dhoni finishes off in style" అన్న కామెంటేటర్ మాటలు చరిత్రలో నిలిచిపోయాయి. రెండు సున్నా ఒకటి మూడులో ఛాంపియన్స్ ట్రోఫీ కూడా అతని కెప్టెన్సీలో భారత్ గెలిచింది. ఈ ముగ్గురు ఐసీసీ ట్రోఫీలు, టీ ఇరవై, one day world cup, Champions Trophy గెలిచిన ఏకైక కెప్టెన్ ధోనీ మాత్రమే. ఐపీఎల్ అంటేనే ధోనీ. చెన్నై సూపర్ కింగ్స్ జట్టును మొదటి సీజన్ నుంచే ముందుండి నడిపించాడు. అతని నాయకత్వంలో సీఎస్కే ఐదు సార్లు టైటిల్ గెలిచింది. చెన్నై అభిమానులకు ధోనీ ఒక క్రికెటర్ కంటే మించిన గౌరవం పొందాడు. రెండు సున్నా రెండు మూడులోనూ ధోనీ కెప్టెన్సీలో చెన్నై విజయం సాధించడంతో అభిమానులు ఆనందంతో నినాదాలు చేశారు. థలా ధోనీ. ధోనీ క్రికెటర్గానే కాకుండా దేశభక్తుడిగా కూడా నిలిచాడు. అతనికి ఆర్మీలో ఆఫీసర్ హోదా ఇవ్వబడింది, హానరరీ లెఫ్టినెంట్ కర్నల్. ఆర్మీ ట్రైనింగ్లో భాగంగా అతను కొన్ని నెలలు విధులలో పాల్గొన్నాడు. దేశాన్ని పట్ల అతని ప్రేమ ఎంతో గొప్పది. రెండు సున్నా రెండు సున్నాలో ధోనీ అంతర్జాతీయ క్రికెట్కు గుడ్ బై చెప్పాడు. ఆ రోజు కూడా చాలా ప్రత్యేకం. ఆగస్టు పదిహేను న స్వాతంత్ర్య దినోత్సవం రోజున ఒక సింపుల్ వీడియోతో తన రిటైర్మెంట్ ప్రకటించాడు. "ధన్యవాదాలు, మీ ప్రేమకు చాలా కృతజ్ఞతలు" అంటూ తన అభిమానులకు హృదయపూర్వకంగా వీడ్కోలు చెప్పాడు. ఆయన కుటుంబం కూడా ఎంతో ప్రేమతో కూడినది. భార్య సాక్షి, కూతురు జివా అతనికి అత్యంత ప్రియమైనవారు. ఎప్పుడూ మీడియా హడావుడికి దూరంగా, ప్రశాంతంగా జీవితం గడిపే ధోని నిజంగా తక్కువ మాట్లాడే, ఎక్కువ చేసే వ్యక్తి. అతని జీవితం ఆధారంగా తీసిన cinema M S Dhoni the untold story ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుంది. అందులోనూ అతని జీవితంలో ఉన్న సంఘర్షణ, ఆత్మవిశ్వాసం, క్రమశిక్షణ అన్నీ స్పష్టంగా చూపించబడ్డాయి. మహేంద్ర సింగ్ ధోనీ పేరు ఇప్పుడు కేవలం క్రికెట్ గౌరవమే కాదు, యువతకి ప్రేరణగా నిలిచే శక్తి. కష్టపడి పనిచేస్తే ఏదైనా సాధ్యమే అనే నమ్మకాన్ని ఇచ్చిన వ్యక్తి. ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చిన యువకుడు కూడా ప్రపంచానికి తలవంచకుండా నిలబడవచ్చు అనే జీవంత ఉదాహరణ.
ఒక సాధారణ రైల్వే ఉద్యోగిగా జీవితాన్ని ప్రారంభించిన ధోనీ తన పట్టుదల, శ్రమ, ధైర్యంతో ప్రపంచ క్రికెట్ను గర్వపడే స్థాయికి తీసుకెళ్లాడు. అతని కథ మనందరికీ స్ఫూర్తి. అతనిలా కలలు కనేవారిని ప్రోత్సహించడమే మన ఛానల్ ఉద్దేశం. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే ఒక లైక్తో ధోనీకి మీ ప్రేమ చూపించండి. ఒక కామెంట్తో మీ స్మృతులను పంచుకోండి. ఇంకా అలాంటి విజేతల జీవిత కథలు తెలుసుకోవాలంటే.